ఈరోజు కౌన్సిలర్స్ అందరం ఆర్డీఓ గారిని కలవడం జరిగింది. అయితే 15 రోజుల క్రితం ఆర్మూర్ మున్సిపాలిటీలో అవిశ్వాసం జరిగిన తర్వాత ఇప్పటి వరకు ఆర్మూర్లో చైర్మన్కు బాధ్యత ఎవరు ఇవ్వలేరు. మళ్ళీ నోటిఫికేషన్ కూడా ప్రభుత్వం ఇంకా ఆసక్తి చూపుతలేదు. కాబట్టి ఆర్మూర్ ఇప్పుడు అనాథగా మారిపోయింది. ఇప్పుడు ఏమైనా వర్క్ వచ్చి వర్క్స్ కానీ, ఏమైనా చిన్న ప్రాబ్లమ్స్ కానీ చైర్మన్ లేకపోవడం వలన చాలా బాధ అవుతుంది. ఆర్డీఓ గారిని కలిస్తేనేమో నేను ఇన్ఛార్జ్ గాను, కమిషనర్ ఏమో నేను ఇన్ఛార్జ్ గాను, ఇలాగే ఉండిపోయింది. 15 రోజులు కొనసాగింది ఇప్పటిదాకా. అయితే మేమందరం కలిసి ఇక్కడ ఆర్డీఓ గారిని కలిస్తే <clears throat> కలెక్టర్ గారిని ఫోన్ చేసి కలెక్టర్ గారిని కలవండి, ఇన్ఛార్జ్ కానీ నోటిఫికేషన్ కానీ. అయితే మేమందరం కౌన్సిలర్స్ వచ్చి ఇక్కడ చెప్పేది ఒకటే, అతి త్వరలో తొందరగా మాకు నోటిఫికేషన్ కానీ మా ఇన్ఛార్జ్ వైస్ చైర్మన్ కానీ ఇవ్వగలరని మనవి చేస్తున్నాం. లేకపోతే దీనిపైన పెద్ద ఎత్తున ధర్నాలు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామని మేము ప్రభుత్వ వారిని కోరుతున్నాము.
ఈరోజు ఆర్మూర్ మున్సిపల్ కౌన్సిలర్స్ అంతా కూడా గౌరవ ఆర్డీఓ గారిని మరి కలవడం జరిగింది. గత 15 రోజుల క్రితం మరి ఆర్మూర్ మున్సిపల్లో అవిశ్వాసం నెగ్గింది. మరి నెగ్గిన తర్వాత మరి ఇంతవరకు కూడా కనీసం మరి నోటిఫికేషన్ కూడా రాలేదు గవర్నమెంట్ తరఫున. కనీసం మరి ఉన్నటువంటి వైస్ చైర్మన్కైనా మరి ఛార్జ్ ఇవ్వలేని పరిస్థితి మరి ఇక్కడ ఏర్పడ్డది. కాబట్టి గౌరవ మరి ఆర్డీఓ గారిని కలవడం జరిగింది. మరి ఇప్పుడు వెను వెంటనే మరి కలెక్టర్ గారిని కూడా కలవడానికి మరి నిజామాబాద్ వెళ్తా ఉన్నాం. దయచేసి ప్రభుత్వం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మరి ఎనలేనటువంటి పరిస్థితి ఆర్మూర్లో అభివృద్ధి కుంటుపడింది. కాబట్టి మరి ఆర్మూర్లో అనాథగా మిగిలినటువంటి మున్సిపల్ని మరి వెంటనే మరి ఇక్కడ ఛార్జ్ ఇచ్చి నోటిఫికేషన్ కూడా తొందరగానే మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని నోటిఫికేషన్ ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. లేనట్లయితే ఖచ్చితంగా మేమంతా కూడా మరి ధర్నాకు దిగాల్సిన అవసరం ఏర్పడుతుంది. కాబట్టి ఎందుకంటే ప్రజలంతా కూడా అతి యొక్క పరేషాన్లో ఉన్నారు. ఎందుకంటే ఏ పని కూడా కావట్లేదు. మరి ఏదైనా నిర్ణయం తీసుకుందామంటే మున్సిపల్ మీటింగ్ కూడా మీరు ఏర్పాటు చేసుకోలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అతి తొందరగా నోటిఫికేషన్, చైర్మన్ నోటిఫికేషన్ ఇచ్చి మరి ఛార్జ్ వెను వెంటనే ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
सभी हमारे काउंसलर्स आरडीओ आर्मूर से मुलाकात के लिए यहाँ पर आरडीओ ऑफिस पहुँचे हुए हैं, क्योंकि आपने देखा कि यहाँ पर आर्मूर में नो कॉन्फिडेंस मोशन लगाया गया था और उसी मसले पर बात करने के लिए आरडीओ ऑफिस आए थे। तो आरडीओ ऑफिस पहुंचकर हम आरडीओ साहब से जब बात किए तो वो कह रहे हैं कि नो कॉन्फिडेंस मोशन पास हो गया।
तो हम सवाल ये किए कि इतने दिन गुजर जाने के बाद आज तक ना यहाँ पर कोई इंचार्ज चेयरमैन को दिया गया है, ना ही फिर आगे की कार्रवाई क्या होने वाली है उसके बारे में कुछ बताया जा रहा है। क्योंकि आर्मूर के वार्ड्स के अंदर काम सारे ठप पड़े हुए हैं, काम रुके हुए हैं, पब्लिक परेशान है। इसलिए यहाँ पर इंचार्ज चेयरमैन का होना बहुत ज़रूरी है। इसको क्यों डिले किया जा रहा है, ये बात समझ के बाहर है। इसलिए हम सभी काउंसलर्स ये हुकूमत से मुतालबा करते हैं कि नो कॉन्फिडेंस मोशन पास होने के बाद अभी तक इंचार्ज चेयरमैन का ना होना आर्मूर के लिए एक बहुत बड़ी परेशानी है, क्योंकि यहाँ पर जो काम होने हैं, काम रुके हुए हैं, इसके ऊपर किससे क्या बात करना है। अगर कमिश्नर के पास जाते हैं तो वो इंचार्ज नहीं है, आरडीओ साहब के पास जाते हैं तो वो इंचार्ज नहीं है। फिर ये मसला क्यों तात्तुल का शिकार है? क्योंकि नो कॉन्फिडेंस मोशन पास हो चुका है, ये अल्फाज आरडीओ साहब के हैं। इसलिए हमारा मुतालबा है जल्द से जल्द in charge chairman vice chairman को दिया जाए, ताकि हमारे कोई अगर मसाइल हैं तो हम वहाँ पर बात कर सकते हैं। और उसके बाद जब डेट आएगी फिर से चेयरमैन के लिए, वो बात की बात है। लेकिन हमारा मुतालबा ये है कि इस वक्त इंचार्ज को दिया जाए, क्योंकि आर्मूर के मसाइल को हल करना ज़रूरी है। हम एक जनरल बॉडी मीटिंग करना चाहते हैं, मीटिंग के अंदर हमारे जो मसाइल हैं वो रखना चाहते हैं। अगर मीटिंग नहीं होगी तो कहाँ से फंड आएगा और कैसे आर्मूर का डेवलपमेंट होगा? इसलिए हमारा ये मुतालबा है हुकूमत से कि जल्द से जल्द इंचार्ज चेयरमैन को दे और जल्द से जल्द जो है आर्मूर के मसाइल को हल करने के लिए वो भी एक कदम आगे बढ़ते हुए आर्मूर के मसाइल को हल करने की कोशिश करें।